Telangana రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాల విద్యార్థుల నూతన డైట్ ప్లాన్ ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గం గౌలిదొడ్డి బాలికల గురుకుల ప్రతిభా కేంద్రం కళాశాలలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు, తెలంగాణ రాష్ట్ర ప్రజాపద్దుల committee chairman Serilingampally M L A Arekapudi Gandhi ముఖ్య అతిథిగా పాల్గొని నూతన డైట్ పాలసీని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అంతకుముందు కళాశాల ప్రిన్సిపల్ మరియు విద్యార్థులు వారికి ఎదురేగి స్వాగతం పలికారు. విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలరించారు. సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ కల్పన మాట్లాడుతూ పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధతో రాష్ట్ర ప్రభుత్వం డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీలను తొమ్మిది పది తరగతుల విద్యార్థులకు ముప్పై ఏడు రూపాయల నుండి యాభై ఒక్క రూపాయల వరకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు యాభై రూపాయల నుండి డెబ్బై రూపాయల వరకు, అలాగే కాస్మెటిక్ ఛార్జీలు నూట అరవై ఐదు రూపాయల నుండి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసిందని అన్నారు. ముఖ్య అతిథులైన రాష్ట్ర ఆర్థిక ప్రత్యేక కార్యదర్శి రామకృష్ణారావు, ఎమ్మెల్యే అరికపూడి గాంధీలు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన శరీరం ఉంటేనే చురుకైన ఆరోగ్యకరమైన మెదడు ఉంటుందని, తద్వారా పిల్లలు మంచి చదువులు చదువుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చనే ఆలోచనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క కొత్త డైట్ మెనూ పాలసీని ప్రారంభించారన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కల్పన, రాష్ట్ర mining assistant director Ravikiran, corporator Gangadhar Reddy, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
And standardize the diet preparation. So, today we have gathered here for the inaugural program of Uniform Diet Menu. Without further ado, let's step forward to begin this program by a classic.
రాష్ట్రంలోని అన్ని గురుకులాల్లో లాగానే ప్రభుత్వ అదే ఆదేశానుసారంగా డైట్ ఛార్జీలు తొమ్మిది పది తరగతులకు ముప్పై ఏడు రూపాయల నుంచి యాభై ఒక్క రూపాయలకు మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు యాభై రూపాయల నుండి డెబ్బై రూపాయలకు పెంచడం జరిగింది. అలాగే కాస్మెటిక్ ఛార్జీలు నూట అరవై ఐదు రూపాయల నుంచి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు పెంచడం జరిగింది. ఆ ప్రకారంగానే మన కళాశాలలో కూడా ప్రభుత్వం పెంచిన ఛార్జీలను అమలు చేస్తున్నాం. మనం న్యూ డైట్ ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ మంత్ అయింది మనం అమలు చేసుకుంటున్నాం. సో ఈ సందర్భంగా మన
క్వాలిటేటివ్ ఫుడ్, మంచి క్వాలిటీ ఉన్నటువంటి విద్యతో పాటు ఎందుకోసం చెప్పంటే సంస్కృతంలో అంటారు శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. అంటే మంచి ఆరోగ్యమైనటువంటి బాడీ ఎక్కడైతే ఉంటుందో అక్కడే మాత్రమే మంచి ఆరోగ్యమైనటువంటి మెదడు కూడా ఉంటుంది. కాబట్టి ఫుడ్ అనేటువంటిది అతి ముఖ్యం. దాన్ని మంచి క్వాలిటేటివ్గా మీకు ఈరోజు అందరూ కూడా అందివ్వడానికి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుందని చెప్పి మరి ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా చదువుకున్న
చాలా సంతోషం, మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. పేద మధ్యతరగతి కుటుంబాల్లో విద్యార్థులలో వెలుగు నింపాలా, వాళ్ళను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే కార్యక్రమాల్లో ఎక్కడా కూడా వెనకాడకూడదనే మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి దానిలో ఎక్కడ ఏం జరుగుతున్నాయి, పరిస్థితులు ఏమిటి, లోపాలు ఏమిటి, లోపాలని సరిదిద్దుకుంటూ ముందుకెళ్లాలనే గొప్ప కార్యక్రమాన్ని ఒక గొప్ప వ్యక్తి ద్వారా లాంగ్ టర్మ్ ఫైనాన్స్ స్పెషల్ సెక్రటరీగా రామకృష్ణారావు గారిని ఇక్కడ పంపడం చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా మా ప్రాంత రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన పిల్లల తరపున మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రిన్సిపల్ గారు, మా స్థానిక కార్పొరేటర్ గారు, మా టీచర్స్, ప్రిన్సిపల్స్, విద్యాబోధన అందిస్తున్నటువంటి టీచర్స్ అందరికీ, పిల్లలకి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గురుకుల పాఠశాలల్లో చక్కటి భోజన సదుపాయాలు ఎక్కడెక్కడ సరిపోవటం లేదో.